పిఆర్సీ కోసం ఉద్యమ కార్యాచరణకు సిద్ధం కావాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలకపల్లి పెంటయ్య పిలుపునిచ్చారు. పీఆర్సీ నివేదిక కాలపరిమితి గడువు ముగిసి ఇరవై ఆరు నెలలు గడిచినప్పటికీ కూడా ప్రభుత్వం తాత్సారం చేయడం సరైనది కాదని అన్నారు. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు బత్తిని bhaskar గౌడ్ అధ్యక్షతన ఆదివారం నల్గొండ జిల్లా కార్యవర్గ విస్తరణ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలకపల్లి పెంటయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకుని అమలు చేయాలని, లేని పక్షంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో వేలాది మంది ఉపాధ్యాయులతో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యవర్గంలో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మార్గనిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షురాలు పర్వతం సంధ్యారాణి, రాష్ట్ర కార్యదర్శి ఇరుగు శ్రీరాములు, రాష్ట్ర నాయకులు కంచనపల్లి విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి రేణిగుంట్ల రాజశేఖర్, విభాగ్ బౌద్ధిక్ జనార్దన్తో పాటు వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.